కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ పేర్కొన్నారు. నంద్యాలలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని సోమవారం ప్రారంభించారు. నంద్యాలలోని విజయ పాల డైరీ సమీపంలోని మురారి కాటన్ మిల్ ప్రాంగణంలో రైతులకు ఉపశమనం కల్పించే దిశగా Nandyal market yard chairman Guntupalli Haribabu ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని లాంఛనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ ప్రారంభించారు. రైతులు పండించిన పత్తిని మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని, ముఖ్యంగా పత్తి రైతులకు సరైన మద్దతు ధర లభించేలా ఈ కొనుగోలు కేంద్రం కీలక పాత్ర పోషిస్తుందని తెలిపారు. దళారుల వ్యవస్థను తొలగించి పారదర్శకతతో కూడిన కొనుగోళ్లను ప్రోత్సహించటమే ఈ కేంద్రం ప్రధాన లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు.
కాబట్టి రైతులందరూ ఇక్కడ ఎవరైతే ఉన్నారో పత్తి పండించిన వారంతా ఇక్కడికి వచ్చి వారు ఇక్కడ పత్తి నమ్ముకొని వాళ్ళు గిట్టుబాటు తీసుకోవాల్సిందిగా కోరుతున్నారు. అదేవిధంగా ఇందాక రైతులు అడిగినారు, మళ్ళీ మాకు ఇది కాకుండా మేజ్ ఏమైనా కొంటారా అని చెప్పి. మేజ్ అంటే మొక్కజొన్నది కూడా ఇప్పుడే మాట్లాడాను నేను అగ్రికల్చర్ మినిస్టర్ గారితో ఒక 10 నిమిషాల ముందు ఇక్కడికి వచ్చే ముందు. రైతులు అడుగుతారు దాని విషయం అని చెప్పంటే దానికోసం ఫైనాన్స్ లో క్లియరెన్స్ రావాలా, క్లియరెన్స్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇప్పుడు మన నంద్యాల ప్రాంతంలో బాగా మొక్కజొన్న విపరీతంగా వేశారు, దాదాపు 1 లక్షల క్వింటాలు ఉంది కాబట్టి దానికి తప్పకుండా ప్రభుత్వం కొనాల్సిన అవసరం ఉందని చెప్పాం. మంత్రి గారు కూడా సముఖంగా ఉన్నారు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఫైనాన్స్ క్లియర్ అయిన తర్వాత తప్పకుండా రైతులను ఆదుకుంటామని చెప్తున్నారు. కాబట్టి ఈ రోజు ఈ కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన మార్కెట్ సెక్రటరీ గారికి, మరీ ముఖ్యంగా చైర్మన్ కు వారి సభ్యులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకున్నారు.
రైతులు నేరుగా కేంద్రంలోని పత్తిని విక్రయించుకోవాలని సూచించారు. మంత్రి ఫరూక్తో పాటు నంద్యాల వ్యవసాయ market committee chairman Guntupalli Haribabu, market yard కార్యదర్శి కల్పన, ఎన్ఎండి ఫయాజ్, ఏపీ రాష్ట్ర minority corporation director Khaleel, market yard డైరెక్టర్లు, టీడీపీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
మన ప్రీతమ మంత్రివర్యులైన ఫరూక్ సార్ గారు సిసిఐ కేంద్రం వారు ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ అవకాశాన్ని నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లాకు సంబంధించిన ఉమ్మడి జిల్లా రైతులందరూ ఉపయోగించుకొని దళారుల మాట విని మోసపోకుండా మద్దతు ధర కోసం ఈ మురారి కాటన్ మిల్ నందు సిసిఐ వారు ఏర్పరిచిన ఈ కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసుకొని మద్దతు ధర పొందవలసిందిగా కోరుకుంటున్నాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.